వంట చేద్దామా సింపుల్గా? వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ a very happy new year. ఈ ఇయర్ మీ అందరికీ హ్యాపీనెస్ని, హెల్త్ని, సక్సెస్ని అండ్ మంచి మంచి మెమరీస్ని అబండెంట్గా తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ once again a very happy new year. ఈ న్యూ ఇయర్ని ఒక మంచి టేస్టీ, సింపుల్ అండ్ కొంచెం హెల్దీ స్వీట్తో స్టార్ట్ చేసేద్దామా? ఈ రెసిపీ అయితే చాలా సింపుల్, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు. అండ్ దీనికి కుకింగ్ ప్రాసెస్ కూడా అంత ఎక్కువేం ఉండదు. సో ప్రాసెస్ చెప్పేస్తాను, చూసేయండి. ముందుగా దీనికోసం షీర్ కుర్మా చేసుకుంటాం కదా, సన్నగా ఉండే సేమియా ఉంటుంది, అది ఒక పావు కేజీ వరకు తీసుకోండి. దాన్ని ఇలాగా చిన్న చిన్నగా క్రష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక బాండీలో ఒక హ్యాండ్ఫుల్ అంతా బాదం తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇందులో ఘీ అలాంటివి ఏం వేయక్కర్లేదు, డ్రైగానే రోస్ట్ చేసుకోండి. రోస్ట్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలా చల్లారిన బాదంని ఒక మిక్సీ జార్లో తీసుకొని మంచిగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ సేమ్ బాండీలో కొంచెం బటర్ వేసుకొని మనం ముందుగా క్రష్ చేసుకున్న సేమియా ఉంది కదా, అది కూడా వేసుకొని రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ అయిన ఈ సేమియాలో మనం ముందుగా మిక్స్ చేసుకున్న బాదం పౌడర్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ మిక్స్చర్లో పావు కేజీకి 100 to 150 grams of condensed milk అయితే సరిపోతుంది. కండెన్స్డ్ మిల్క్ తీసుకొని యాడ్ చేసుకొని, మీకు కావాలంటే అవైలబిలిటీ ఉంటే 4 to 5 drops vanilla essence కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో బటర్ పేపర్ వేసుకొని, బటర్ పేపర్కి ఆయిల్ ఏమి యాడ్ చేయక్కర్లేదు, ఈజీగానే వచ్చేస్తుంది. ప్లేట్లో బటర్ పేపర్ పెట్టుకొని ఈ మిక్స్ చేసుకున్న మిక్స్చర్ ఉంది కదా సేమియాది, అది యాడ్ చేసుకోండి. ప్లెయిన్గా మొత్తం అంతా వేసుకొని ఒకసారి ఫ్లాట్గా చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 4 to 5 hours వరకు ఉంచుకొని ఇలాగ చూపిస్తున్నట్టుగా చాక్తో దీన్ని కొంచెం కట్ చేసుకొని ముక్కలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది అండ్ చాలా సింపుల్ కదా, కుకింగ్ ప్రాసెస్ కూడా అంతేం ఉండదు. మీరు కావాలంటే బాదం పౌడర్ యాడ్ చేసే ముందు కూడా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఆఫ్ చేసుకొని కలుపుకున్న ప్రాబ్లం ఏం ఉండదు. ఇలా ప్లేటింగ్ చేసుకొని ఎంజాయ్. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.